మీరు ఇంట్లో అక్యురేట్గా బీపీ చెక్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే ఎప్పుడు ఎలా చేయాలి అనేది చెప్తాను వినండి. Morning is the best time. Tiffin ముందు, breakfast ముందు వాష్రూమ్ వెళ్ళేసి బ్లాడర్ అంతా ఎంప్టీ ఉండాలి. చైర్ పైన బ్యాక్ రెస్ట్ తీసుకొని ఒరిగి కూర్చోవాలి. కాళ్ళ మీద కాలు వేసుకోవద్దు. అండ్ ఒక 5 నిమిషాలు మాట్లాడకుండా, ఫోన్ చూడకుండా సైలెంట్ గా కూర్చోండి. అండ్ మన చెయ్యి అనేది ఈ హార్ట్ లెవెల్లో ఉండాలి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఈ బీపీ చెక్ చేసుకునే 1 అవర్ ముందు వరకు tea, coffee, smoking, alcohol, exercise ఇవేవి చేయకూడదు. ఇక్కడ మీకు కాలు మీద కాలు ఎందుకు వేసుకోవద్దు అనే డౌట్ వచ్చి ఉంటది. ఎందుకంటే కాలు మీద కాలు వేసుకోవడం వల్ల కూడా బీపీ 5 to 10 points అనేది పెరుగుతుంది. ఈవెన్ మాట్లాడడం, బీపీ చెక్ చేసేటప్పుడు మాట్లాడినా కానీ బీపీ అనేది షూటప్ అవుతుంది. అండ్ ఎస్, ఈ హోమ్ బీపీ ఆపరేటర్స్ అనేవి ఫెయిర్లీ అక్యురేటే ఉంటాయి. కానీ ఒకసారి మా మెషిన్స్ తో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవడం మంచిది. ఫ్యాక్ట్ నెంబర్ 2 ఏంటంటే హై బీపీ అనేది ఒక సైలెంట్ కిల్లర్. మనకి హై బీపీ వల్ల ఏ స్ట్రోక్, హార్ట్ అటాక్ వచ్చే వరకు సిమ్టమ్స్ ఏమీ ఉండవు. సో మీ బీపీని చెక్ చేసుకోండి, ఫ్రీక్వెంట్ గా ట్రాక్ చేసుకోండి అండ్ ప్రాపర్ గా ట్రీట్ చేసుకోండి. సో మీ బీపీ ఎంతో చెక్ చేసుకోండి, కింద కామెంట్ చేయండి. Stay healthy, stay Anand.